అందరూ బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తున్నానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. రాజా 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 రాజాతి రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. రాజా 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 రాజాతి రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. ఆమేన్. మనం మళ్ళీ వాక్యధ్యానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, యోహాను రాసిన 1వ అధ్యాయము 10వ వచనం చదువుకుందామండి. వాడు మమ్మును గూర్చి చెడ్డ మాటలు వాదరించు అది చాలనట్టుగా సహోదరులను తానే చేర్చుకొనక వారిని చేర్చుకొన మనసు గల వారిని కూడా ఆటంకపరచుచు సంఘం నుండి వారిని వేయుచున్నాడు. అందుచేత నేను వచ్చినప్పుడు వాడు చేయుచున్న క్రియలను జ్ఞాపకము చేసుకొందును. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన అద్భుతమైన నామమును ప్రభువా మీకే వందనములు, స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇదే ప్రభు ఈ వాక్యం చెప్తున్నా మంచి ధన్యత దయచేయండి ప్రభువా. వింటున్న వారికి మంచి జ్ఞానం దయచేయమని, వాళ్ళ జీవితంలో ప్రభువా ఈ వాక్యం బాగా అప్పటికి సహాయం చేయండి ప్రభువా. ఈ వాక్యం వాళ్ళ జీవితంలో ఉన్నప్పటికి సహాయం దయచేయమని, దీవించమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ రెండు మాటలు ఉన్నాయండి. ఆ రెండు మీకు తెలియజేస్తాను. ఒకటేంటంటే, మన సహోదరుల గురించి మనం ఏం పడకూడదు? చెడ్డ మాట మాట్లాడకూడదు. ఏంటండి, మన సహోదరుల గురించి మనం ఏం పడకూడదు? చెడ్డ మాట మాట్లాడకూడదు. ఇది ఒకట మాట. రెండో మాట చూడండి. రెండో మాట ఏంటంటే, మనం ఎన్ని చేసినా సరే, మనం ఎంత పెద్ద చేసినా సరే ఆయన త్యాగం మనం మరవలేము. ఏంటండి, మనం ఎంత పెద్ద పని చేసినా ఆయనకు మనం ఏం చేసినా సరే ఆయన రుణము మనం తీర్చుకోలేము. ఇది రెండో మాట. మనం ఒకటో మాటలోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఒకటో మాట ఏంటండి, సహోదరుల మీద చెడ్డ మాట మాట్లాడకూడదు. ఒకటో మాట ఏంటండి, సహోదరుల మీద చెడ్డ మాటలు మాట్లాడకూడదు. మనం ఎవరి మీద చెడ్డ మాట మాట్లాడతామో, మనం ఎవరి మీద అయితే మనం కోపంగా ఉంటామో, ఈర్ష్యగా ఉంటామో, వాళ్ళే మన పక్కన కూర్చోకూడదు అనుకుంటాము. మనం ఏమనుకుంటామండి, అనుకుంటే కనుక వాళ్ళే ఒకసారి మనకి హెల్ప్ చేస్తారండి, వాళ్ళే ఒకసారి మనకి గుణము తెస్తారు. ఇక్కడ మాట ఏంటంటే మనం ఎవరిని చెడు మాట గురి చేయకూడదండి. ఏంటంటే మనము దేవుడు నడవాలి, మనతో పాటు వేరే వాళ్ళు కూడా ఏం చేయాలండి, దేవుడితో పాటు నడుచుచూ ఉండాలి. మనం ఒక్కరి మీద సరిపోదండి, వేరే వేరే కుటుంబాలు కూడా మనం ఏం చేయాలి, వేరే వేరే కుటుంబాలు కూడా మనం స్థిరపరచాలి, వేరే వేరే కుటుంబాలు కూడా మనం దేవుడి దగ్గర తీసుకురావాలండి. దేవుడి సెలవిస్తుంది చూడండి, ఎవరైతే వేరే వాళ్ళని దేవుడి దగ్గర తీసుకొస్తారో, ఎవరైతే దేవుణ్ణి ఇష్టపడతారో, దేవుని దగ్గరికి తీసుకొస్తారో వాళ్ళంటే వారండి దేవుణ్ణి ఆరాధన చేస్తారు, దేవుణ్ణి సంతోషపరుస్తారు, దేవునికి ఎటువంటి లోటు తానివ్వరండి అలాంటి వారు. ఇది ఒకటో మాట. మనం రెండో మాటలోకి వెళ్ళిపోదామండి. చూడండి, రెండో మాట ఏంటండి, మనం ఎన్ని చేసినా సరే ఆయన రుణము తీర్చుకోలేము. అంటే నిజంగా చూడండి, మనం ఎంత పెద్ద త్యాగం చేసినా సరే, మనం ఎంత పెద్ద ఆయనకి, మనం ఎంత పెద్ద ఆరాధన, మనం ఎంత పెద్ద ఏ పని చేసినా సరే ఆయన రుణం మనం తీర్చుకోవాలి. ఆయన రుణం ఎలాంటిదండి, ఆయన రుణము మన కొరకు తన ప్రాణం అర్పించాడు. అలాంటి రుణం మనం ఎవరు తీర్చుకోలేమండి. ఎలా తెచ్చుకుంటామండి? మనం ఆయన రుణం తీర్చుకోవాలంటే మనం ఏం చేయాలి? మనం ఆయనకి ఏం చేయాలంటే ఆరాధన చేయాలి, దేవునికి ఆరాధన చేయాలండి. రెండో మాట మనం చూపిస్తుంది ఏంటంటే, దేవునితో మనం ఏం చేయాలి, దేవునితో మనం ఆయన మనం చేసిన ఏ పని అయినా కానీ, దేవుడు చేసిన ఏ పని అయినా అంగీకరిస్తాడు. దాన్ని ఏం చేస్తాడు, దాన్ని నమ్మకంగా ఉంచుకుంటాడు. కానీ మనం ఏం చేస్తున్నామండి, దేవునికి చేసిన ప్రతి పని మనం ఏం చేయాలి, దేవునికి ఆటంకం రాకుండా చేయాలి, దేవునికి ఇష్టకరంగా చేయాలి. ఆ మహోన్నతుడికి మనం ఏం చేయాలండి, ఆయనకి ఇష్ట ప్రకారంగా మనం చేయాలి. దేవునికి నువ్వు ఇష్టం జీవిస్తాం మనం ఆలోచించుకోవాలండి. చూడండి, రెండవ తెలియజేస్తుంది ఏంటంటే, నువ్వు దేవుణ్ణి నువ్వు దేవునితో పాటు వేరే వాళ్ళని తీసుకొస్తున్నావు. మనం ఏం చేయాలండి, మన పని ఏంటండి, దేవుని దగ్గరికి వేరే వాళ్ళని తీసుకురావాలండి. దేవుని స్తుతిస్తాకి చాలా మంది ఉండాలండి. దేవుని స్తుతించాలంటే మనం దేవుని తీర్చుకోవాలంటే ఏం చేయాలి, దేవునికి ఒక ఆరాధన చేయాలి, దేవుని స్తుతించాలి. నువ్వు దేవుని ఆరాధన చేస్తే కనుక, దేవుని స్తుతిస్తే కనుక దేవుడు నిన్ను ఏం చేస్తాడండి, నీ మనను అంగీకరిస్తాడు. దేవునితో మనం ఫస్ట్ మనం దేవునితో ఏం చేయాలి, సహవాసం చేయాలి. ఫస్ట్ నీకు ఎన్ని రావాలి, మనం ఏం చేయాలి, దేవునితో సహవాసం చేయాలి. చూడండి, ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ రెండు మాటలు దీవించును కాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇదే ప్రభువా, ఈ వాక్యం చెప్పడం ప్రభువా మీరు నాకు సహాయం చేశారు ప్రభువా, మా దాన్ని బట్టి మీకే వందనములు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇదే ప్రభువా, ఈ వాక్యం ప్రతి ఒక్కరిని ప్రభువా మీరు దీవించి కాపాడండి. మీ వాక్యం విని మీ వాక్యం లోపలికి సహాయం చేయండి ప్రభువా. మరి మీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. ప్రభు మేము ఏం చేసాం ప్రభువా, మేము మీ రుణం తీర్చుకోలేము ప్రభువా. దాన్ని బట్టి మీకే వందనములు, స్తుతులు స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభువా. ప్రభు మిమ్మల్ని ఆరాధన చేయటకు ప్రభువా, మిమ్మల్ని ఘనపరచుటకు, మిమ్మల్ని స్తుతించుటకు ప్రభువా మీరు సహాయం చేయండి, దీవించండి ప్రభువా. ఎవరైతే మిమ్మల్ని ఆరాధన చేస్తున్నారు ప్రభువా, ఎవరైతే మిమ్మల్ని నమ్ముకుంటున్నారు ప్రభువా, మీరు వాళ్ళు సహాయం చేసిన ప్రభు మీరు దీవించండి. ఈ వాక్యం ప్రతి ఒక్కరిని ప్రభావ వాళ్ళ జీవితంలో ఈ వాక్యం బాగా ఉపయోగపడి వాళ్ళ జీవితంలో మారటకు మీరు సహాయం దయచేయమని, దీవించమని, ప్రతి ఒక్కరిని పేరుని దర్శించమని మా ప్రియ ప్రభు, మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.